మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపూర్లో ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డికి చెందిన నీలిమ మెడికల్ కళాశాల వద్ద తీవ్ర ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. పల్లా రాజేశ్వర్ రెడ్డికి చెందిన గాయత్రి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ పేరిట తమ భూమిని కబ్జా చేశారని కొందరు ఆందోళనకు చేపట్టారు. నిరసనకారులు మీడియాతో మాట్లాడుతున్న సమయంలో పల్లా రాజేశ్వర్ రెడ్డి అనుచరులు అడ్డుకున్నారు. దీంతో వారి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఒకరినొకరు తోసుకున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారుల ఘర్షణను అడ్డుకున్నారు. అనంతరం ఇరు వర్గాలు పోలీస్ స్టేషన్కు వెళ్లి పరస్పరం ఫిర్యాదు చేసుకున్నారు.
మళ్ళీ మమ్మల్ని మమ్మల్ని తిడతారు. ఎవడోడో వచ్చి ముక్కు మీద ఎవరంటారు?
మేము తిట్టలే, మీరు తిట్టారు. మీడియా ఉంది ఇక్కడే, మీడియా ముందే మాట్లాడు, రికార్డు ఉందా?